ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు, సుకుమార్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమా పుష్ప టూ. సో ఈ సినిమా అయితే గ్రాండ్గా అయితే టీవీలో అయితే టెలికాస్ట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. టీఆర్పీ రేటింగ్ ఎంత చాలా మంది అయితే అడుగుతున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో పుష్ప టూ టీఆర్పీ రేట్ ఎంత వచ్చిందో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో టీఆర్పీ రేటింగ్ క్లారిటీగా మనకైతే టాస్ డే రోజు అయితే అప్డేట్ అయితే ఇస్తారని చెప్పుకోవచ్చు. కానీ ఈ వీడియోలో టీఆర్పీ రేటింగ్ ఇదే ఫిక్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, అది మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియోలో వెళ్ళే ముందు please like, share, subscribe, support చేయండి. సో పుష్ప టూ గ్రాండ్గా అయితే టెలికాస్ట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లో కాకుండా అన్ని లాంగ్వేజ్లే టెలికాస్ట్ అయిందని చెప్పుకోవచ్చు. మన హిందీలో, మలయాళం, తమిళ్, కన్నడ అన్ని లాంగ్వేజ్లు అయితే టెలికాస్ట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. మంచి రేటింగే సంపాదించుకుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో మన తెలుగు టీఆర్పీ రేటింగ్లో ఇరవై ప్లస్ టీఆర్పీ రేటింగ్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇరవైకి తక్కువ వచ్చే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. అయినా సరే తక్కువ వచ్చిందంటే ఐపీఎల్ ఎఫెక్ట్ అయితే పడినట్టే. ఎందుకంటే స్మాల్ స్క్రీన్ మీద అల్లు అర్జున్ అన్న ఏ లెవెల్లో ఇండస్ట్రీ కొడతాడో నేను సపరేట్గా చెప్పాను. స్మాల్ స్క్రీన్ మీద ఇండస్ట్రీ ఏదైనా సినిమా ఉందంటే అలవైకుంఠపురం మూవీ, అది కూడా మన అల్లు అర్జున్ గారిది. సో ఈ మూవీకి అన్ని లాంగ్వేజ్లు అయితే ట్వంటీ టీఆర్పీ రేటింగ్ అయితే దాటుద్ది, పక్కా ఫిక్స్, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. సో పుష్ప టూ మలయాళం, కన్నడ, హిందీ వీళ్ళ దాంట్లో వీళ్ళ స్టేట్లో ఎంత టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుంటుందో కామెంట్ చేయండి. మన తెలుగు స్టేట్లో అయితే పక్కా ట్వంటీ టీఆర్పీ రేటింగ్ అయితే దాటుతుందని చెప్పుకోవచ్చు. So Pushpa two twenty T R P దాటిందనుకో మన అల్లు అర్జున్ గారు నాలుగు సినిమాలు అయితే ట్వంటీ ప్లస్ టీఆర్పీ రేటింగ్ ఉన్న హీరోగా అయితే రికార్డ్ క్రియేట్ చేస్తాడు. నెంబర్ వన్ ప్లేస్లో అయితే ఉండడు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో అలవైకుంఠపురం సినిమా ఉంది. దాని తర్వాత Pushpa part one, D J Duvvada Jagannadham third ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూడు ఫిల్మ్స్ వచ్చేసరికి ట్వంటీ టీఆర్పీ రేటింగ్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ కూడా ట్వంటీ టీఆర్పీ రేటింగ్ దాటిందా, నెంబర్ వన్ హీరో అల్లు అర్జున్ గారే, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. స్మాల్ స్క్రీన్ మీద మహేష్ బాబు గారు అంటూ ఉంటారు, అదైతే నో అని చెప్పుకోవచ్చు. సో ఇది video. Pushpa two T R P rating ఎంత వచ్చే అవకాశం ఉంది, ఈ ఫిక్స్ అనేది నేనైతే చెప్పిన ఫ్రెండ్స్. ట్వంటీ టీఆర్పీ రేటింగ్ పక్క అయితే దాటుద్ది, గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.